ప్రకృతి సంపద మాకెంతో వరము స్వామి, స్వార్థమును జూపి దాని నాశనము జేయు. కలుల నూరక వదలక ఖండనమ్ము చేసి యుపకారమును మాకు చేయుమయ్యా. నీకు మాత్రమే రుణపడి నేను నుండునటుల పరుల రుణములు నీ యవనిపైనే తీరిపోయెడి రీతిగా దీవెనలిడి కనుల జూడుము నా స్వామి కనికరించు. నాలుగక్షరములు నా చేత వ్రాయంగ చేయుచుంటివయ్య చేసినట్టి పుణ్యమేమోగాని పొగడుదు నిను స్వామి వ్రాయనేర్పమందు రమ్యముగను. కూడుగూడు గుడ్డ కొరత లేనట్లుగా నున్న చాలుగాని యుర్విజనులు కోట్లు కూడబెట్టగోరగనేలనో బుద్ధి చెప్పు స్వామి భువిని ప్రజకు. కనులు చూచినాను తనువు తడిమినాను చిత్తమలర చేసే చేతి స్పర్శ పాదమంటి నేను పరవశించితి స్వామి కలను నిజము చేసి కరుణగనుము. నాకు కనుల ముందు నఖశిఖ పర్యంతమద్భుతముగా మీరలవతరించి విందుగూర్చినారు వేలనతులు స్వామి చెరగిపోదు ముద్ర చిత్తమందు. నిన్ను తలచినంత నెరవేరు పనులన్నీ మ్రొక్కినంత సుఖము దక్కగలదు. పెక్కు మాటలేల దిక్కు నీవే స్వామి యనుచు చాటుచుందు నహరహమ్ము. సాగరమును బోలు సంసారమిడితివి కలతబడగ నౌనె ఎలలవడికి రత్ననిధిగదలచి రంజిలగా నౌనే సంధియమ్ము ఒడమే స్వామి నాకు. అర్థమేమి కాని యాధ్యాత్మికమ్ములౌ పలుకులేవ సతము పలికి వినిచివాయగొట్టుచుండు వారినే మనవలే స్వామి చెప్పవయ్యా వందనములు. విసుగు పుట్టజేయు వేదాంతమేలను తెలిసి కొందమనిన తెమలబోదు. సరళమైన ఎట్టి పరిభాషలేదేల నిన్ను తెలియ స్వామి ఎన్ని నేర్తు.